Hi friends, welcome back to my channel. Friends, ఈరోజు వచ్చేసి మా వైఫ్ శ్రీమంతం రోజు, అందుకోసమే
பிரிவே உறவாய் கரைந்து போகிறேன் உயிரின்.
అసలు అన్ఎక్స్పెక్టెడ్గా వన్ వీక్ బ్యాక్ నుండే శ్రీమంతం ఎలా చేసుకుందామని డిసైడ్ ఉండే, కానీ చిన్ననే చేద్దామని అనుకున్నాం. కానీ తర్వాత మళ్ళీ ఆలోచించి మరి పెద్దనే చేద్దాంలే, అందరికీ పిలుద్దాము, అందరినీ పెద్దనే గ్రాండ్గానే చేద్దాము అని ఇక చేపించాము. ఇవి వచ్చేసి ఆల్బమ్. యాక్చువల్గా నేను వీడియో తీయలేదు, ఇంకా అప్పటికి యూట్యూబ్ స్టార్ట్ చేయలేదు, తర్వాత స్టార్ట్ చేశాను. ఇవన్నీ యాక్చువల్గా మన ఆల్బమ్ నుండే పిక్స్ తీశాను, పిక్స్ తీసి ఎడిట్ చేశాను, ఎడిట్ చేసి అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇవన్నీ ఆల్బమ్ నుండే తీసిన పిక్స్, కానీ ఎంత క్లారిటీగా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను అప్పుడు తీసే అంత లేదు యాక్చువల్గా, నేను తర్వాత తీద్దాంలే అనుకున్నా కానీ ఇక తీయలేదు మళ్ళీ వీడియో. కానీ అవే ఫొటోస్ ఎడిట్ చేసి అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్యామిలీ మెంబర్స్ని అందరినీ, విలేజ్లో వాళ్ళందరినీ కూడా పిలిచాము శ్రీమంతం రోజు. ప్లస్ మా
మూడవ మాసం నెల తన గర్భిణి
బాగా చేసాము శ్రీమంతం రోజున, ఎందుకంటే ఇక అందరూ వచ్చేసారు. మా ఫ్యామిలీలో ఎంతమంది ఉంటారో అందరికీ చెప్పేసాము, కానీ బాగా చేసాము శ్రీమంతం.